నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇంతకాలం తెలుగుదేశం పార్టీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైలు పాలైన తర్వాత బెయిల్ ఏ విధంగా వచ్చింది, కుటుంబ సభ్యులంతా కలిసి సోనియా గాంధీని కలిసి రిక్వెస్ట్ చేసుకుంటే ఆ రూపంలో వచ్చింది, ఈయన బెయిల్ రావడానికి సోనియా గాంధీ కారణం చెప్పేసి గత పదేళ్ల నుంచి ఇదే మాట మాట్లాడుతున్నారు. అయితే ప్రజల్లో కానీ లేదంటే చాలా మందిలో కానీ ఒక సందేహం, నిజమా అలా జరిగి ఉండదులే అని చెప్పేసి, అలాగే జరిగిందా అనేటటువంటి రీతిలో నిన్న షర్మిల మాట్లాడినటువంటి మాటలు. ఆ రోజు సోనియా గాంధీని కలిసింది ఎవరు? నా భర్త అనిల్, భారతీరెడ్డితో కలిసి వెళ్ళలేదా, నా పదవి కోసం వెళ్ళారా, మీకోసమే వెళ్ళారు కదా అనేటటువంటి రీతిలో ఆవిడ చేసినటువంటి కామెంట్స్ అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఆ యొక్క కామెంట్లోనే వాస్తవమేనా అనేలాగైతే ప్రస్తుతం పరిస్థితుల పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఆయన కడప పార్లమెంటు సభ్యుడిగా ఉప ఎన్నిక ఎదుర్కొంటున్న సందర్భంగా చేసిన ప్రచారంలో ప్రధానంగా వాడిన పదం ఏంటి అంటే, అంటే కడప ప్రజల్లో ఎమోషన్స్ ఫ్లేరప్ చేయడం కోసం ఆయన వాడిన పదజాలం కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న పోటీ ఇది, పోరు, కడప బిడ్డగా మీరు నన్ను ఆశీర్వదించండి అని చెప్పని ప్రజలను అప్పీల్ చేసుకున్నారు ఆయన. అంటే ప్రజల్లో తాత్కాలికంగా ఎమోషన్స్ ఫ్లేరప్ చేసి ఇది కడప పౌరుషానికి సోనియా గాంధీ గారికి జరుగుతున్న యుద్ధంగా చిత్రీకరించి తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందారు. అప్పటి నుంచి కూడా రకరకాల అనుమానాలు, చర్చలు ప్రజల్లో నడుస్తూనే ఉన్నాయి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంగా ఆయన బెయిల్ పిటిషన్స్ పదే పదే రిజెక్ట్ అవుతున్నాయి కోర్టుల్లో. సిబిఐ ఆయనకి బెయిల్ ఇవ్వటాన్ని అపోజ్ చేస్తా చాలా గట్టిగా ఫైట్ చేస్తూ ఉంది. అటువంటి సందర్భంలో సిబిఐ తన ఉధృతి తగ్గించుకోవాలి అని అంటే, ఆయన బెయిల్ అపోజ్ చేయకుండా ఉండాలి అని అంటే సిబిఐని నియంత్రించగలిగిన స్థాయి అధినేతలు, పార్టీయా ప్రభుత్వమా పాలకుల, వాళ్ళ చల్లటి చూపులు ఉంటే తప్పితే, ఆ చల్లటి ఆశీస్సులు ఉంటే తప్పితే అది సాధ్యం కాని పరిస్థితి. ఆ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న సోనియా గాంధీ గారితో విభేదించున్నారు. అంటే మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వ నేతగా ఉన్న యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారితో విభేదించున్నారు. ఆమె సూచనలు సలహాలు పాటించకుండా పార్టీ నుంచి దూరం జరిగారు. ఆ జరుగున్న నేపథ్యంలో కేసులు అరెస్టులు జరిగినాయి. అప్పుడు ఇక ఉన్న ఏకైక మార్గం సోనియా గాంధీ గారి దగ్గరికి కాళ్ళబేరానికి వెళ్ళటమే, అంతకన్నా గత్యంతరం లేదు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అంటే రైట్ రాయల్గా ఆ పార్టీ నాయకుడిగా, ఆ పార్టీ ముఖ్యమంత్రిగా సోనియా గాంధీ గారిని సమాన స్థాయిలో కూర్చొని మాట్లాడగలిగే వెసులుబాటు ఉండేది. కానీ ఇవాళ ఆ పార్టీతో విభేదించి బయటకు వచ్చి ఆమెను విమర్శిస్తూ ఎన్నికల్లో నెగ్గి ఇప్పుడు మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళాలి అని అంటే మనకి అసలు సిసలు తెలంగాణ పద పదం ఒకటి ఉండేది గతంలో, బాంచన్ని కాల్ముక్కుతా అని.
అంటే అది వినటానికి కొంచెం ఎబ్బెట్టుగా అనిపించినా జరిగిందైతే వాస్తవం అదే. మొట్టమొదట విజయలక్ష్మి గారిని షర్మిల గారిని పంపించారు. మీకు నాకు కోట్ల మంది తెలుగు ప్రజానీకానికి తెలిసింది కూడా విజయలక్ష్మి గారు షర్మిల గారు వెళ్ళి sonia gandhi గారిని అభ్యర్థించిన మీదట, sonia gandhi గారు ఆదేశించిన మీదట సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత వ్యక్తం చేస్తూ అఫిడవిట్ ఫైల్ చేసినాక బెయిల్ వచ్చింది అని చెప్పని. కానీ మనకి ఇప్పటివరకు తెలిసింది అదే. దాన్ని ఉద్దేశించే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం శ్రేణులు కానీ కాంగ్రెస్ పార్టీ కనుసన్నల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ దక్కింది, వాళ్ళ అనుగ్రహంతో బెయిల్ దక్కింది అని చెప్పని రాజకీయ విమర్శలు చేశారు. అయితే ఇక్కడ మనకి కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటి అంటే, నిన్న షర్మిల గారు బ్లాస్ట్ చేసింది ఒక్క విజయలక్ష్మి గారు షర్మిల గారు మాత్రమే కాదు, అంటే రాజశేఖర రెడ్డి గారి సతీమణి రాజశేఖర రెడ్డి గారి కూతురు మాత్రమే కాదు, రాజశేఖర రెడ్డి గారి కోడలు రాజశేఖర రెడ్డి గారి అల్లుడు కూడా స్వయంగా sonia gandhi గారిని కలిశారు అని చెప్పని. మనకి హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ ద్వారా షర్మిల గారు విజయలక్ష్మి గారు ఢిల్లీ ప్రయాణం చేసిన ఫోటోలు ఉన్నాయి, ఢిల్లీలో దిగిన ఫోటోలు ఉన్నాయి, మళ్ళీ ఢిల్లీలో టేకాఫ్ అయిన ఫోటోలు ఉన్నాయి, హైదరాబాద్లో ల్యాండ్ అయిన ఫోటోలు ఉన్నాయి. కానీ అనిల్ గారు భారతి గారు ఎప్పుడు ఏ సందర్భంలో ఎక్కడ ఎలా sonia gandhi గారిని కలిశారనే ఫో కనీసం ఒక ఫోటో కూడా బయటికి రాలా. అంటే అంత సీక్రెట్గా రెండో కంటికి తెలియకుండా అట్లా గుప్పెట మూసిపెట్టారు ఇన్ని సంవత్సరాల రహస్యాన్ని.
ప్రూఫ్ కూడా లేదు.
ఇప్పుడేం జరిగింది, అన్నా చెల్లెళ్ళ మధ్య ఘర్షణపూరిత వాతావరణం చెలరేగిన తర్వాత చెల్లెలు వ్యక్తిత్వం బద్నాం చేయాలి అని చెప్పని అన్న బృందం ప్రయత్నం చేస్తాన నేపథ్యంలో నా వ్యక్తిత్వం మీరేం బద్నాం చేస్తారు, వాళ్ళు ఏం చిత్రీకరించారు, అనిల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదైన సందర్భంగా అనిల్ షర్మిల ఇద్దరు sonia gandhi గారిని కలిశారు. ఆ కలిసిన నేపథ్యంలో మీరు జగన్మోహన్ రెడ్డిని జైల్లో ఉంచుకొని షర్మిలకి ముఖ్యమంత్రిత్వం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని మేము జవసత్వాలు తీసుకొచ్చి మేము బతికిస్తాము అని చెప్పని అనిల్ గారు sonia gandhi గారి దగ్గర ప్రపోజల్ పెట్టినట్టు. అంటే ఇక్కడ షర్మిల గారికి పదవి కాంక్షతోటి అన్నని బలి చేయడానికి సిద్ధపడింది అని చెప్పని ఆమె వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మీడియాలో మాట్లాడిపించారు. ఆ మాట్లాడిపించిన నేపథ్యంలో అది డెఫినెట్గా షర్మిల గారికి చురుకు ముట్టిస్తుంది. ఎందుకనంటే ఎవరు వీళ్ళందరూ, వాళ్ళిద్దరూ తోడపుట్టిన అన్నా చెల్లెళ్ళు. ఆ రోజు ఆయన కష్టకాలంలో ఉన్న రోజు ఆయనకు అండగా నిలబడింది షర్మిల గారు. ఆయన కోసం సుదీర్ఘ పాదయాత్ర చేసింది ఆమె. అసలు ఆ పార్టీ ఉంటుందా ఊడుద్దా తెలియని రోజుల్లో ఆ పార్టీని బట్ ఇవాళ బతికి బట్టగట్టింది, ఈ స్థాయికి ఎదిగింది అని అంటే అది ఆమె చేసిన త్యాగమే కారణం. తర్వాత ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేసి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి పరిమితమై నాలుగు గోడల మధ్య బందీ అయి ఉన్న రోజు అసలు ఈ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా? ఆ పార్టీ ఏర్పాటు చేసిన వెంటనే ఆ పార్టీ అధ్యక్షుడు ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించుకుని అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు అని చెప్పిన ప్రజల్లో చర్చనీయాంశంగా, ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న సందర్భంగా నేనున్నా తోడు, నా అన్నకి నేను అండా అని చెప్పని ముందుకొచ్చి ఆ పార్టీని కాపాడింది ఆమె.
కానీ ఇప్పటికీ స్టిల్ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులు అనేటువంటి అంశం వచ్చినప్పుడు వాళ్ళ అభిమానులు కానీ పార్టీ నాయకులు కానీ చాలామంది చెప్తుంది ఏంటంటే ఆ రోజు sonia gandhi చంద్రబాబు ఇద్దరు కలిసి కుట్ర పన్ని కేసులు పెట్టారని చెప్పేసి అయితే ఇప్పటికీ మనకు అదే విమర్శ అయితే చేస్తూ ఉంటారు. కానీ దానికి విరుద్ధంగా ఆ రోజు రకరకాల కారణాలతోటి ఆయన రక్షించుకోవడంతో కుటుంబం కుటుంబం మొత్తం కలిసి sonia gandhi ని కలిసింది అనేటువంటి నిజం మొత్తానికి కుటుంబంలో విభేదాల వల్లనే ఈరోజు బయటపడింది అనుకోవచ్చు అంటారా?
ఇక్కడ ఈ కేసులు నమోదైన పరిస్థితులు, పరిణామాలను కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభిమానులు వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పలుగుపారా తీసుకొని పొలంలో కష్టపడి చెమట చిందించి సేద్యం చేసి చేతులు కాళ్ళు కాయలు కాసిపోయేటట్టుగా రెక్కల కష్టం చేసి ఈ ఆస్తులన్నీ సంపాదించుకున్నాడని చెప్పని చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు. రెండు వేల నాలుగు నాటికి వాళ్ళ కుటుంబానికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి? రెండు వేల నాలుగు నాడు రెండు వేల నాలుగు ఎలక్షన్స్కి ముందు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాజశేఖర రెడ్డి గారు స్వయంగా మా ఇల్లు రెగ్యులరైజేషన్ చేయండి, మా ఇల్లు రెగ్యులరైజేషన్ చేస్తే దాన్ని నమ్ముకొని నేను అప్పులు తీర్చుకోవాలి అని చెప్పని ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారా లేదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అప్పుల పాలయ్యి ఉందా లేదా? ఇల్లు అమ్ముకుంటే కానీ అప్పులు తీరిన పరిస్థితి అవునా కాదా? ఆ రోజు గౌరవ సుప్రీంకోర్టుకి ఫైల్ చేసిన కేసులో కూడా మా ఇల్లు రెగ్యులరైజేషన్కి ప్రభుత్వం సహకరించట్లేదు, మా ఆర్థిక స్థితి ఇది అని చెప్పని ఆ కేసులో కూడా మెన్షన్ చేశారా లేదా? కానీ రెండు వేల నాలుగులో ఒకసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే ఆ అప్పులే ఎటుపోయినాయో, ఆ ఇల్లు రెగ్యులరైజేషన్ ఎటుపోయిందో, ఇల్లు అమ్ముకునే పరిస్థితి ఏమైపోయిందో, ఆ ఇంటి స్థానంలో పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ వచ్చింది. అట్లాంటి ఇల్లు చాలా వచ్చినాయి, ప్యాలెస్లు వచ్చినాయి, ఎస్టేట్లు వచ్చినాయి, మీడియా సంస్థలు వచ్చినాయి, పరిశ్రమలు వచ్చినాయి, కమర్షియల్ కాంప్లెక్స్లు వచ్చినాయి.
ఐదేళ్లలో
ఐదేళ్లలో ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు ఇవన్నీ?
ఈ వీటిని పూర్తి స్థాయి అవినీతి కార్యకలాపాలతోటి అధికార దుర్వినియోగానికి పాల్పడి రాజశేఖర రెడ్డి గారు తన కొడుకు ఆస్తులు సమకూరటానికి సహకరించారు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసింది. గౌరవ హైకోర్టుకి సబ్మిట్ చేసిన సాక్ష్యాధారాల్లో ప్రైమాఫేసీ ఉందని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాత గౌరవ హైకోర్టు ఆదేశాలతో సిబిఐ కేసు నమోదు చేసింది. సిబిఐ విచారణ చేసిన తర్వాత న్యాచురల్ జస్టిస్ కింద గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతోటి ఆ వెసులుబాటుతోటి రామ్ జెఠ్మలానీ గారు లాంటి అత్యంత ఖరీదైన లాయర్ని తీసుకొచ్చి తన వాదన వినిపించుకున్న తర్వాత కూడా ఆయన మీద నమోదయ్యే ఆయన మీద సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఎవిడెన్స్లో ప్రైమాఫేసీ ఉందని కోర్టు కన్ఫర్మ్ చేసుకున్నాక భావించిన తర్వాత ఆయన మీద కేసు నమోదైంది. ఆయన్నేమి నోట్లో వేలు పెడితే కొరకలేని పసిపిల్లాన్ని చేసి కేసులు నమోదు చేయలే. ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ నాన్న అధికారాన్ని దుర్వినియోగపరిచి ఏ రోజు ఏ డేటుతో జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఎవరికి ఏ జీవో ద్వారా మేలు చేసింది, వాళ్ళు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో పెట్టుబడులు పెట్టారు అనేది సాక్ష్యాధారాలు ఉన్నాయి, డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. అవన్నీ చూసిన తర్వాత నిర్ధారించుకున్నాకే కోర్టులు పదే పదే ఆయన బెయిల్ పిటిషన్లు క్యాన్సిల్ చేసుకుంటూ వెళ్ళినాయి. ఆర్థిక ఉగ్రవాదంతో సమానం ఇది అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఇటువంటి నేపథ్యంలో sonia gandhi గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి కేసులు పెట్టవసరలా, మీ అత్యాశ, మీ అక్రమార్జన కేసులు నమోదుకు కారణమైంది. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ sonia gandhi గారిని వీళ్ళు కలిశారు. కలిసిన వెంటనే అంటే అంత గంభీరమైన ఆరోపణలు ఉన్న దగ్గర వాళ్ళు వచ్చి కలవగానే మీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి అని చెప్పని sonia gandhi గారి ఆదేశాలతోటి ఆశీస్సులతోటే సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అఫిడవిట్ ఫైల్ చేసింది, ఆయనకి బెయిల్ దక్కింది అనేది వాస్తవం. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే అవినీతి చేయటమే కాదు, అవినీతి జరుగుతుంది, అవినీతి చేశారని చెప్పని తెలిసినా వాళ్ళని కాపాడే ప్రయత్నం ఆ రోజు sonia gandhi గారి నాయకత్వంలో జరిగింది అని అంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు చేసిన అవినీతిలో ఆనాటి కేంద్ర నాయకత్వం కూడా భాగస్వామే, వాళ్ళకు కూడా వాటాలు అందిని. జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో రాజకీయ నిర్వహణ కోసం ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వనరుల సరఫరా జరిగింది, అందరూ కలగలిసి చేసిన అవినీతిది. ఆ రోజు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కూడబలుకొని చేసిన అవినీతి కాబట్టే ఆ రోజు sonia gandhi గారు బెయిల్కి సహకరించారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి శ్రేణులు హైదరాబాద్లో రాహుల్ గాంధీ గారిది టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక మీటింగ్ జరిగింది తాజ్ కృష్ణ హోటల్లో. ఆ మీటింగ్లో హైదరాబాద్లో ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్ తోటి ఆయన మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి అపోలో సంస్థల నుంచి చిరంజీవి గారి కోడలు రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారు, హెరిటేజ్ సంస్థల నుంచి బ్రాహ్మణి గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత ఎకిలిగా సంస్కారహీనంగా వైసీపీ శ్రేణులు దాన్ని ట్రోల్ చేస్తూ వచ్చింది ఇప్పటిదాకా. చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణిని రాహుల్ గాంధీ గారి దగ్గరికి రాయబారం పంపించారు అని చెప్పని అత్యంత జు జుగుత్సాకరమైన పోస్టులతోటి వ్యక్తిత్వాన్ని పాల్పడుతూ వచ్చారు. ఇప్పుడు భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ కోసం ఢిల్లీ వెళ్ళారు అని చెప్పని షర్మిల గారు నిర్ధారణ చేశారు. మరి ఇప్పుడు వివరణ ఇవ్వండి, ఆ పోస్టులు పెట్టండి, అదే వ్యక్తిత్వానికి పాల్పడండి.
ఖచ్చితంగా.
మీకు నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు మేము పోరాట వీరులం, పౌరుషానికి ప్రతీకలం, కౌ కడప పౌరుషానికి ఇట్లే ఆధిపత్యానికి పోరాటం అని చెప్పిందంతా కూడా పులిహోర కలపటమే. మీ అసలు సిసలు నైజం ఏంటి అంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేది పక్కాగా నిర్ధారణ అయిపోయింది.